హాయ్ అండి, ఈరోజు అయితే నవరాత్రుల్లో మూడో రోజు కదా. సో పొద్దున్నే లేచి యథాప్రకారంగాను పిల్లలకి టిఫిన్ ప్రిపేర్ చేసేసి అయితే ప్రసాదం చేసుకుని ఆ పక్కన పెట్టుకొని బయట ఇంకా కలసం వాటర్ పెట్టుకుంటాం కదా, అదే పువ్వులను చిన్న చెంబులో వాటర్ ఫ్లవర్స్ వేస్తారు కదా, అది పెట్టేసుకొని దీపం అయితే పెట్టుకున్నాను. అండ్ గాలి అయితే ఎంత వస్తుందో దీపం చూసుకుంటూనే ఉంటానండి, తులసమ్మ దగ్గర చాలా ఎక్కువ వస్తుంటుంది. అండ్ ఈరోజు మా పూజ అయితే ఇలా జరిగింది. చూడ్డానికి ముగ్గురు అమ్మవార్లు చాలా ముద్దు ముద్దుగా ఉన్నారు. మీరేమంటారు? పూజ అయిపోయిన నెక్స్ట్ డే భగవాన్ దగ్గర ఫ్లవర్స్ ఉంటాయి కదండి, అవి పడేద్దామంటే మనసొప్పదు, ఎందుకంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో నేను ఏం చేస్తానంటే అవన్నీ తీసి దండలాగా చుట్టేసి బయట గుమ్మానికైనా లేకుంటే దేవుడి గదికి ఒక గుమ్మాన ఉంటుంది కదా, ఆ పైన అయినా కట్టేస్తానండి. నేనైతే ఆ ఫ్లవర్స్ అట్లానే చేస్తాను. మరీ బాగా పాడైపోతే పడేస్తాను, కానీ లేకుంటే ఇలా దండలా గుచ్చేసి గుమ్మాలకైతే పెడతాను. మీరు ఏం చేస్తారనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఇది నా చిన్న షార్ట్. నచ్చుంటే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.